Hello all, welcome back to my channel Deepti recipes and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. లాంగ్ వీడియో పోస్ట్ చేసి 3 డేస్ అయిపోతుంది కదా. సో ఎందుకు లేట్ అయింది ఏంటి అని డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఈ వ్లాగ్లో నేను షేర్ చేస్తాను. సో ఎట్ మూమెంట్ మా హౌస్ అయితే ఎలా ఉందో అది మీకు చూపిస్తున్నానండి. ఎప్పుడూ నేను హోమ్ టూర్ అయితే చేయలేదు ఇప్పటికొచ్చి, బట్ ఇంకా చేసే ఛాన్స్ కూడా నాకు లేదు. సో అందుకని ఒక్కసారి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్తో ఎంటీగా అయితే మీకు చూపిస్తున్నాను. మొత్తం ఫర్నిచర్ థింగ్స్ అన్నీ అయితే మేము సోల్డ్ అవుట్ చేసేసామండి, అమ్మేసాము. సో కిచెన్ థింగ్స్ ఏవి చిన్న చిన్నవి ఏవైతే ఉంటాయో మాకు ఇంపార్టెంట్ అనిపించిన అవి మాత్రమే ఉన్నాయి. ఎందుకు అనేది మీరు ఆల్రెడీ గెస్ చేసే ఉంటారు. సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఈ వ్లాగ్లో చెప్తానండి. అందుకనే ఈ మెస్సీ థింగ్స్ వల్లే నేను అసలు వీడియో అనేది షూట్ చేసి మీతో షేర్ చేసుకోలేకపోయాను. సో విషయం ఏంటి అంటే మా హస్బెండ్కి వేరే ఊరు అనేది ట్రాన్స్ఫర్ అయ్యిందండి. సో గుంటూరు అయితే మేము షిఫ్ట్ అయిపోతున్నాం. గుంటూరు నుంచి వేరే ఊరికి షిఫ్ట్ అయిపోతున్నాము. గుంటూరు వచ్చి 2 ఇయర్స్ అయిపోయిందండి. సో ఆయన వేరే కంపెనీకి అయితే షిఫ్ట్ అయిపోతున్నారు. సో ఇది మేము ప్రజెంట్ ఉండేది కంపెనీ అకామిడేషన్. సో మనకున్న నోటీస్ పీరియడ్లో అవి వెకేట్ చేయాలి. సో అందుకని చెప్పి నాకు కూడా ఆల్ ఆఫ్ సడన్ మా హస్బెండ్ చెప్పారండి, నాకు అసలు ఐడియానే లేదు. సో అయిపోయింది, మనమైతే వెకేట్ చేసేయాలి అని అన్నారు. సో పాప స్కూల్ కూడా లాస్ట్కి వచ్చేసింది. సో తనది కూడా టీసీ అయితే తీసేసుకున్నాము. సో కొన్ని థింగ్స్ అయితే ఫినిష్ అయిపోయాయి అండ్ కొన్ని థింగ్స్ అయితే రిమైనింగ్ ఉన్నాయి. సో ఇప్పుడైతే మేము ఇవన్నీ కూడా ఇంకొక నెక్స్ట్ 3-4 డేస్లో మొత్తం మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే షిఫ్ట్ అయిపోతున్నామండి. Shifting in the sense first అయితే అక్కడికి వెళ్ళిపోతున్నాము. అండ్ because summer holidays ఇవన్నీ ఉన్నాయి కదా, సో ఫస్ట్ అయితే అక్కడ ఉండి ఏమైనా ఉన్నాయి పెండింగ్ వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ చేసుకోవాలి. అండ్ కొన్ని టెంపుల్స్కి వెళ్ళే పని ఉందండి, తిరుపతి ఇవన్నీ వెళ్ళాలి. సో ఇవన్నీ ఫినిష్ చేసుకొని మా హస్బెండ్ అయితే ఈ 1 మంత్ గ్యాప్ అయితే ఉంది. సో ఈ 1 మంత్ గ్యాప్లో మేము ఇవన్నీ ఏవేవైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ ఫినిష్ చేసుకొని అందరిని ఒకసారి మీట్ అయ్యి తర్వాత మా హస్బెండ్ అయితే ఆఫీస్లో, కొత్త ఆఫీస్లో అయితే జాయిన్ అయిపోతారు. అండ్ నేను కూడా కొన్ని డేస్ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర, అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉండి తర్వాత నేను కూడా మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళిపోతానండి. సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఫర్దర్ వ్లాగ్స్లో వస్తాయి. సో ప్రజెంట్ అయితే ఇక్కడున్న సిచ్యువేషన్ అది. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే రోజు నా పని ఒక్కొక్కటి అన్వాంటెడ్ థింగ్స్ అన్నీ తీసేయడం, అవసరమైనవన్నీ జాగ్రత్తగా ఒక పక్కన పెట్టుకోవడం, అండ్ ఇంట్లో ఉన్న ఏవైతే గ్రాసరీస్ యూజింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా ఫస్ట్ ఫినిష్ చేస్తున్నాను. సో అందుకే మీకు రెసిపీ వ్లాగ్స్ అవి అయితే కూడా ఏమీ రావట్లేదు. సో అండ్ చాలా రోజులు అయిపోయింది కదా, మా హస్బెండ్ నాకు దొరికారండి. సో అందుకే <laughs> దొరికారు అంటే వేరేలా కాదు, కొంచెం ఆయనకు ఫ్రీ టైం దొరికింది. సో అందుకే చిన్న చిన్న రీల్స్ అయితే చేస్తున్నాము ఇద్దరం కూడా, అవి కూడా షార్ట్స్లో ఉన్నాయి చూడండి.
సో ఇప్పుడైతే ఈరోజైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మేము ఇడ్లీ చేసుకున్నాము. సో మా హస్బెండ్ లంచ్కి కూడా అదే చేసామన్నారు విత్ సాంబారు. సో ఆ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఆ డీటెయిల్సే నేను మీకు ఇక్కడ చెప్తున్నానండి, ఏమవుతుంది ఏంటి అనేది. సో ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలంటే కొంచెం బాధగానే ఉందండి. ఆల్ ఆఫ్ సడన్ అసలు ఆ మైండ్ ప్రిపేర్డ్గా లేదు. దట్టు మా పాప స్కూల్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి, సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది కంపెనీ అకామిడేషన్ కాబట్టి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది నాకు కూడా అంత ఐడియా లేదండి. సో మా హస్బెండ్ ఇంకా చెప్పలేదు, because అక్కడ ఇంకా హౌస్ అది సెట్ అవ్వలేదు. అవన్నీ అయిన తర్వాత డీటెయిల్స్ అనేవి మీకు నేను షేర్ చేస్తాను. సో ఇక్కడ నుంచి వెళ్ళి ఇంకా గుంటూరు నేను చెప్పాలంటే అసలు కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేయలేదండి. ఈ మధ్య ఈ మధ్య అక్కడికి ఇక్కడికి అసలు వెళ్తూ ఉన్నాను. సో ఒక రకంగా కొత్త ప్లేస్కి వెళ్తున్నామన్న హ్యాపీనెస్ ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే వదిలి వెళ్ళిపోతున్నాను ఇక్కడ, ఇప్పుడిప్పుడే అంత అలవాటు అవుతుంది. మా పాప స్కూల్కి అలవాటు పడింది, ఇవన్నీ చక్కగా కంఫర్టబుల్గా ఉంది. సో అవన్నీ ఒక్కసారిగా వదిలేసి వెళ్ళిపోవాలంటే కొంచెం బాధగా అనిపించిందండి. ఫస్ట్ 2 డేస్ అయితే అసలు నేను షాక్లో ఉన్నాను, వెళ్ళిపోతున్నామా వెళ్ళిపోతున్నామా అదేంటి చెప్పలేదు అని. బట్ ఎనీవే ఆయన డిసైడ్ అయిపోయారు. సో నేను నెమ్మదిగా డిసైడ్ అయిపోవాలి. సో నన్ను నేను ప్రిపేర్ చేసుకుని మొత్తం హౌస్ అంతా కూడా ఎంటీగా అయితే చేసేసి ఇంకొక 3-4 డేస్లో అయితే ప్యాకింగ్స్ అవి అయిపోతాయి, షిఫ్ట్ అయిపోతాము. సో అదండి డీటెయిల్స్. సో అందుకని వ్లాగ్స్ అయితే లేట్ అవుతుంది. సో ఇప్పుడైతే ఈరోజు మా రెసిపీ సాంబార్ చూపిస్తున్నాను. 3 స్టేట్స్ మిక్స్ చేసిన సాంబార్ అండి. తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర స్టైలు 3 కూడా మిక్స్ చేసేసాను. Because నా దగ్గరున్న వాటితో నేను చేసేసి చూపిస్తున్నానండి. సో ఇదైతే కొంచెం లిక్విడ్లా కాకుండా కొంచెం థిక్గా ఉంటుంది మనకి, లైక్ చెన్నై స్టైల్ థిక్గా ఉంటుంది కదా, సాంబార్ అని పిలుస్తాం కానీ లైక్ పప్పు రసం లాగా ఉంటుంది. సో ఇవైతే వాళ్ళు చెన్నై సాంబార్లో వెజిటబుల్స్ ఎక్కువ యాడ్ చేయరండి, only onion or something, only one వెజిటబుల్లో ఉంటుంది మ్యాక్సిమమ్. మనకి కర్ణాటక స్టైల్ ఏంటంటే కోకోనట్ పేస్ట్తో పాటు లైక్ సమ్ వెజిటబుల్స్ ఏ ఉంటే అవి యాడ్ చేస్తారు. సో అది అలా మిక్స్ చేసుకొని ఆంధ్ర స్టైల్లో టామరిన్ జ్యూస్ కూడా యాడ్ చేసి మన స్పైసెస్ ఇవన్నీ కూడాను చేసి మొత్తం 3 స్టేట్స్ కలిపి కొట్టేసాను ఇవాళ. టేస్ట్ అయితే బాగానే ఉంది. సో ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇదండి. సో మీకు రెసిపీ అంటే అక్కడ చూపిస్తున్నాను కదా, అంతేనండి. ఇంకా డీటెయిలింగ్గా నేను ఏమేమి చేశాను అనేది చెప్పట్లేదు. సో దాన్ని అట్లా కొంచెం తిక్కుగా ప్రిపేర్ చేసుకొని ఇడ్లీతో అయితే సర్వ్ చేసుకున్నాము. సో ఇదే ఈరోజు మా లంచ్. వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో తప్పకుండా ఒక కమెంట్ అయితే చేయండి.
అలాగే మన కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఫర్దర్గా ఇంకా మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి. ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్తే అక్కడ కొత్త ప్లేసెస్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. బట్ ఏంటి అనేది తెలియదు. ఏపీలోనే ఉంటామా, అవుట్ ఆఫ్ అంటే ఆంధ్రప్రదేశ్, అవుట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వెళ్తామా, సో అదంతా కూడా నాకు క్వశ్చన్ మార్కే. సో అది ఏంటనేది చూడాలి. మెయిన్ మా పాప స్కూలింగ్ చూసుకోవాలండి, తన కంఫర్ట్, తను ఎక్కడ కంఫర్ట్ ఉంటే అక్కడికి. ఇన్ కేస్ అది లేకపోతే నేనైతే వెళ్ళనండి, ఇక్కడే కాకినాడలోనే ఉంటాను. పాపం మా పాప కూడా ఈ స్కూల్ వదిలేసి వెళ్ళాలంటే చాలా బాధగా ఫీల్ అవుతుంది. ఏదో హాలిడే వెకేషన్కి వెళ్తున్నాము అనుకుంటుంది. సరే వెళ్ళి మళ్ళీ హాలిడేస్ అయిపోయాక వచ్చేసి స్కూల్కి వెళ్ళిపోతుందని చెప్తుంది. సో అదొకటి చాలా బాధగా ఉందండి. తను అంటే ఫస్ట్ ఫస్ట్ స్కూల్ కదా, చాలా తనకి అట్మాస్ఫియర్ నచ్చింది. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళటానికి ఇంట్రెస్ట్ చూపించాలి అంటే ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకు ఒక మంచి అట్మాస్ఫియర్ అనేది మనం క్రియేట్ చేయాలి. సో అది స్కూల్లో తనకి బాగా నచ్చుతుంది. గేమ్స్ ఉంటాయి, because తను ఇప్పుడు ప్రీ స్కూలే చదువుతుంది అనుకోండి, బట్ ఎవ్రీ డే యాడవకుండా వెళ్ళటం, అక్కడ మనం ఇచ్చినవన్నీ తినటం, వాళ్ళు చెప్పిన యాక్టివిటీస్ అన్నీ చేయటం, అదొక ఇంట్రెస్టేనండి. సో తనకి ఏంటంటే డే బై డే పిల్లలకి ఎవరికైనా ఓకే నెక్స్ట్ ఇలానే ఉంటుంది, నెక్స్ట్ ఇలానే ఉంటుంది, అట్లనే వాళ్ళు వర్క్ కూడా నెమ్మది నెమ్మదిగా వాళ్ళు అలవాటు చేస్తూ ఉంటారు. సో రైటింగ్ పార్ట్ కానీ, లెర్నింగ్ పార్ట్ కానీ, రీడింగ్ పార్ట్ కానీ, సో ఒకేసారి హోంవర్క్లు ఇచ్చేయడం, ఒకేసారి అన్నిట్లోకి తోసేయడం అలా ఉండదు. సో నాకు ఆ క్రైటీరియా అనేది బాగా నచ్చింది స్కూల్లో. సో అలాంటి కంఫర్ట్ ఉండాలి. ఫీజెస్ కూడా ఎక్కువే అనుకోండి, బట్ ఫీజు ఎక్కువ ఉన్నా కూడా అట్లాంటి కంఫర్ట్ దొరకడం చాలా కష్టం కదా, that too with security. So main అదే, నేను దాని గురించి అయితే బాధపడుతున్నాను. సో ఇది ఇంతకు ముందు అయితే ఇప్పుడు ఏపీ అయితే పర్వాలేదండి, అండ్ ఇప్పుడు గుంటూరులో ఉంటున్నాం కదా, సో ఫ్యామిలీ టూ ఫ్యామిలీస్కి కూడా కొంచెం దగ్గరగానే ఉంటున్నాము. ఇన్ కేస్ అవుట్ ఆఫ్ AP వెళ్ళిపోయామంటే మళ్ళీ అదొక దూరం అయిపోతుంది. సో ఏదైనా సడన్గా రావాలన్నా కూడా ఇబ్బంది. ఇంతకుముందు నేను అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను ముందు. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఇడ్లీలో సాంబారు వేసుకోకుండా అవి మునిగేలా పోసుకొని శుభ్రంగా అయితే తినేద్దాము. లంచ్ అయితే ఫినిష్ చేసేద్దామండి. Okay, thank you for watching. Bye.